అన్న, ఎట్లుంది మంగళగిరి పరిస్థితి?
మంగళగిరి బాగానే ఉందండి. ఇప్పుడు
ఎవరు వస్తారు మరి ఇక్కడ?
ఎవరు వస్తారంటే అప్పుడు ఎట్లా చెప్పగలుగుతాం, ఒక నెల రోజులు పోతే. స్టార్టింగ్ మొన్నటిదాకా ఏమన్నారంటే 1 లక్ష మెజార్టీ అన్నారు, తర్వాత 50,000 అన్నారు, ఇప్పుడు 5,000 అంటున్నారు, ఇప్పుడు 5,000 అంటున్నారు. దాన్ని బట్టి మంగళగిరి లోకల్ ఫ్యాక్ట్ బాగా పనిచేసిద్దండి.
ప్రస్తుత ఎమ్మెల్యే ఎవరైతే ఉందో ఆర్కే గారు ముందుండి నడిపిస్తున్నారు లావణ్య గారిని. మరి చిరంజీవి గారిని ఇన్ఛార్జ్ నియమించిన తర్వాత వాళ్ళు కనిపించకుండా వెళ్ళారు, అంటే ఎక్కడ ప్రోగ్రామ్స్లో కనిపించడం లేదు. మరి మనలో మనలో ఇలా ఉంది కాబట్టి ఏది అని ఒక టాక్
లేదు, చిరంజీవి గారు కూడా త్వరలోనే వస్తారు, చేస్తారు, పార్టీ కమిట్మెంట్గానే ఉంటారు అతను కూడా. అది 4 రోజులు కొద్దిగా
అటు ఇటు అవుతుంది అంటారు.
ఇన్ఛార్జి పోయిందని 4 రోజులు అట్లా ఉంటారు. చిరంజీవి గారు కూడా వస్తారు, పార్టీలో చేస్తారు. అందరం కమిట్మెంట్గా జగన్ అన్న ఏం చెప్పాడు అది ఇక్కడ అభ్యర్థి గెలవటానికి అందరం ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తాం. ఈ అభ్యర్థి కూడా కొత్త వ్యక్తి, లోకలు, చదువుకున్న వ్యక్తి, అందులో పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. పద్మశాలి చేనేత వర్గానికి సంబంధించిన మంగళగిరి నియోజకవర్గంలో 41,666 మంది ఉన్నారు. కుటుంబాలు కూడా 9,000 కుటుంబాల దాకా ఉన్నాయి టౌన్లో. అందుకని పద్మశాలిలో మార్పు వచ్చింది. ఒక బీసీ అభ్యర్థికి లేడీకి ఇచ్చారు కాబట్టి జగనన్న తప్పకుండా గెలిపించుకుంటారని.
మీ మీ మైనార్టీ సామాజిక వర్గానికి ఎక్కువ పెద్ద ఎత్తున నేనే సర్వీస్ చేసిన అని చెప్పుకొస్తారు బాబు గారు. మరి లోకేష్ గారు కూడా అదే పదే పదే మాట్లాడుతున్నారు ప్రతి సభలో, మైనార్టీ సభలలో.
మైనార్టీ
అదే వాస్తవానికి నిజంగా చేసిందా మరి?
సోదరులకి ఎక్కువ చేయటం అంటే 2014 నుండి 19 దాకా ఎన్ని టికెట్లు ఇచ్చారు, ఎంతమంది పోటీ చేశారు, ఎంతమంది మినిస్టర్లు ఉన్నారో ఒకసారి ఆలోచన చేసుకోమనండి. జగనన్న ఇప్పుడు మా జగనన్న ఇచ్చిన ఎమ్మెల్యే టికెట్లు 7 ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు, ఎమ్మెల్సీ ఉన్నారు. మైనార్టీలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు. రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ ప్రతి ఒక్కళ్ళు మంగళగిరి నియోజకవర్గంలో
సుమారు రాష్ట్రంలో ఎన్ని సీట్లు గెలవబోతుంది అంటారు?
ప్రభుత్వం ఏర్పాటు చేసిద్దండి. 160 సీట్లు కన్ఫామ్గా వస్తాయని మేము అనుకుంటున్నాం.
రైట్, thank you అన్న. మీ పేరు?
సుబ్రహ్మణ్యేశ్వరరావు.
సుబ్రహ్మణ్యం. ఎప్పటి నుంచి ఉంటున్నారు ఈ ఊర్లో?
ఒక 40 సంవత్సరాలు మట్టి
40 సంవత్సరాలు. ఎట్లా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
బానే ఉంటది మా పార్టీయే అది.
బాగుందా?
బాగున్నా, బాగోపోయినా మాకు జగన్ పార్టీయే.
జగన్ పార్టీ, జగన్కే ఓటేస్తా ఈసారి గెలిపిస్తావా మరి జగన్ అన్న లేదా?
హ్మ్. ఆ! ఏమో మరి నా వరకు నేను జేత్తా. అది.
పథకాలు ఏమేమి వస్తున్నాయి మీ ఇంట్లో?
ఏం పథకాలుండయి మాకు ఇదే 60 ఏళ్ళ పింఛనే వత్తుంది. అది.
ఏడ పోయి తెచ్చుకుంటావు పింఛను?
ఇక్కడే ముళ్ళో వాలంటీర్స్ ఇత్తారు.
వాలంటీర్స్ ఇస్తారా? వచ్చి ఇంటికి వచ్చి ఇచ్చిపోతారా వాళ్ళు?
ఆ! ఇంటికొచ్చి ఇచ్చేవారు.
బాగుందా వాలంటీర్ వ్యవస్థ?
ఆ! బాగుంది. బ్రహ్మాండంగా.
ఇంతకుముందు చంద్రబాబు హయాంలో ఇంటికి వచ్చి ఇస్తుండేనా?
అప్పుడు ఇయ్యలేదు గదా! అప్పుడు ఆ సిస్టమ్ లేదుగా అసలు. అది.
ఇదే బాగుంది అసలు మాకు మా శ్రమ లేకుండా ఇంటికి వచ్చేస్తాం, బాగానే ఉంది.
పథకాలు ఏమేమి వస్తున్నాయి ఇంకా? అమ్మ ఒడి అలాంటివి ఏమైనా వస్తున్నాయా?
అమ్మఒడి మాకు చిన్నపిల్లలు, మా కోడళ్ళు వాళ్ళకి వచ్చిద్ది.
వస్తుందా?
హ్మ్.
అంత బాగుందా?
ఆ!
ఇక్కడ ఇప్పుడు మంగళగిరి వస్తుంది కదా నియోజకవర్గము, ఇప్పుడు లావణ్య నిలబడుతుంది తెలుసా?
ఆ! అవును. అవును. ఆ!
తెలుసా మీకు ఐడియా ఉందా?
ఆ! ఆ! ఉంది.
వస్తుందా ఎప్పుడన్నా ఇక్కడ?
ఏం మరి వచ్చిందో రాలేదో నాకు తెలీదు. నేను గ్యాన్ తోలుకెళ్ళిపోతాను.
లోకేషే గెలుస్తా అంటుందిగా మరి,
ఏం మరి వాళ్ళు ఊపు ఆళ్ళది. అది.
నువ్వేమనుకుంటున్నావు?
ఏమో మరి. ఎక్కువ టాకింగ్ మరి తెలుగుదేశం అని అన్నట్టుగా అంటున్నారు జనం. ఎవరికాళ్ళు ఇప్పుడు నా పార్టీ ఉంది. నేనే నాదే గెలిచిద్దని అంటాం.
అవును.
ఆళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు గెలిచిద్దని అంటారు. అది.
175 స్థానాలు 175 గెలుస్తామని జగన్మోహన్ రెడ్డి అంటుంది కదా, మరి దీన్ని ఎట్లా చూస్తావు మరి?
హ్మ్. 175, 175 రాకపోయినా ఆల్రెడీ గెలుస్తాడని అనుకుంటున్నాం మరి.
మళ్ళీ అధికారంలోకి వస్తాడు అనుకుంటున్నా?
ఆ! అనుకుంటున్నాం.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇష్టం నీకు?
మాకు ఫస్ట్ నుంచి అసలు కాంగ్రెసే.
వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత
ఆళ్ళ నాన్న కాదు అసలు మా తాతల కాడ నుంచి మాకు అట్టా అట్లా కాంగ్రెసే మాది. అది.
అట్లా వాళ్ళ నాన్న వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత జగన్ వచ్చిన మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్.
ఆ! హ్మ్.
మంచిగా చేస్తుందంట, బాగానే ఉందా ఊర్లో అంతా?
బానే ఉంది మరి ప్రస్తుతానికి. బానే ఉంది.
మళ్ళీ జగన్ వస్తే బాగుంటుందా?
బానే ఉంటది.
రైట్ బాబు.
ఆ!
బాబా మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర రెడ్డి.
ఏం చంద్రబాబు మరి నేనేం పొత్తులు అడగలే, వాళ్ళే వచ్చారని చెప్తుండే ఏమో.
చంద్రబాబు ఆయన పొత్తు అడగకపోతే 3 రోజులు అమిత్ షా 3 రోజులు ఎట్లా ఉన్నాడో పోయి వాళ్ళ కాళ్ళకన్నా వాడు 3 రోజులు ఉన్నాడుగా. ఇలా ఒక కొత్త ఏంది, ముందే మోడీని ఏం తిట్టిండు ఆయన, నక్సల్ ఇట్లా ఏదో అసలు నేను రానీను, ఆంధ్రాలోకి రానీను, ఆల్రెడీ చేస్తానన్నాడా? మా ఆయన అమిత్ షా దాని మీద కారు మీద రాళ్ళు బండు కింద ఎవరు ఆయన ఎవరు కాలు పట్టుకోలేదు, అందరి కాలు తెలుగు మామూలుగా జనసేన వాళ్ళ కాలు పట్టుకున్నాడు, సిపిఎం సిపిఐ వాళ్ళ కాలు పట్టుకున్నాడు. ఆయన ఎవరి కాలు ఎవరిని సరిగా చూచిండు, అందరినీ వాడుకోవటం వదిలిపారదేమటం అంతే.
అంతేనా?
ఆయన బతికే అంతే.
అధికారంలోకి వస్తా అంటుందిగా.
వచ్చి రాని అధికారం వచ్చేమి ఎరగా పగలు తీర్చిండు, ఇప్పుడు పగలు దిగిపోను అది కదా. ఎప్పుడు తెచ్చిండంట ఆయన? వాళ్ళ కాలకాడి పోయి 3 రోజులు ఉండే నేను మళ్ళా బీజేపీ వాళ్ళు నేను కలవలేదు, వాళ్ళే రమ్మన్నారు అంటాము. ఆయనకు అలవాటు అయితే ఇలా కొత్త ఉంది. ఆయన ఇప్పుడు మామూలుగా వాళ్ళ మామను ఎన్నుపోటు పొడిచిన కాడ నుంచి అది అలవాటు ఆయనకి. ఇంకేముంది అలా ఒకరు చెప్పేది ఏముంది?
పవన్ కళ్యాణ్ గారిపై మీ అభిప్రాయం ఏంది? పవన్ కళ్యాణ్.
అవల కన్యలు ఏవో ఏడాడు ఫైట్ వేసిగాడు వాళ్ళు వస్తుంటాడు పోతుంటాడు. ఫైట్ వేసేగాళ్ళు ఎరక మా చిన్నప్పుడు చూసేవాళ్ళం మేము. వస్తాడు ఎప్పుడు కనపడతాడు పోతాడు అంతే. ఏముంది ఆయన? పోయినసారి ఏడ ఒక సీటు కూడా రాలేదు, ఒక సీటు వచ్చింది. ఆయన 2 చోట్లకి ఏడ గెలిచిండు. ఇప్పుడు అంతే.
ఏదో డబ్బుల కోసం పోయి వాళ్ళ కాలు పట్టుకుంటాడు, అంత తప్పేం లేదు.
అంతే అంటారా? కాబోయే డిప్యూటీ సీఎం అంటుందిగా మరి, కాబోయే డిప్యూటీ సీఎం అంటుందిగా.
సరేలే, నేనంటా ఇక్కడ కూర్చొని, నేను కూడా అంటా ఇక్కడ కూర్చొని. కేఎం పాలనలా
ఇప్పుడు కేఏ పాల్ బెటరా, పవన్ కళ్యాణ్ బెటరా?
ఎవరు
ఇద్దరు ఇట్లా ఎవరు బెటర్? కేఏ పాల్ బెటరా, పవన్ కళ్యాణ్ బెటరా?
ఎవరు అదే కే నాకు అదే కే పాల్ అంటావా? వాడు మగోడుగా మాట్లాడుతుండ ఆయనకేమన్నా కానీ. ఈయన కాచ బీజేపీని కూడా తిట్టిండుగా, ఈయన కూడా చంద్రబాబు నాయుడు తిట్టిండుగా, చంద్రబాబు నాయుడు కూడా తిట్టిండుగా. పవన్ కళ్యాణ్ పనికి మాలోడు పాచిపోయిన లడ్డు ఇచ్చిండు, అవన్నీ మర్చిపోయినరా? ఇవన్నీ మామూలే.
ఎట్లుంది జగన్ అన్న పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది. ఎందుకు బాగానే ఉంది.
బాగుందా? ఏమేమి వస్తున్నాయి పథకాలు?
పథకాలు అమ్మఒడి వస్తున్నాయి, జనానికి అందరికీ వస్తున్నాయి. అంటే నాకే లేవు కానీ ప్రతి వాళ్ళు ఈ గ్రామంలో ప్రతి ఒక్కడికి వస్తున్నాయి, రాకుండా ఎవడికి లేదు. ప్రతి ఒక్కడికి వస్తున్నాయి, రానోడు అనేది లేదు. అది నాకు రైతు భరోసా వస్తున్నాయి.
నీకేం వస్తున్నాయి? ఎంత వస్తుంది రైతు భరోసా?
నాకు 2 ఎకరాలు ఉంది కదా, 2 ఎకరాల పొలం ఉంది నాకు.
ఎంత వస్తుంది?
ఏ వస్తామంటే సంవత్సరం 10,000 15,000 వేస్తున్నాడు కదా, తీసుకో. మౌలి గారు కొంత వేస్తున్నాడు, నేను కొంత వేస్తున్నాడు, వస్తున్నాయి.
అంత బాగుందా మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలన?
బాగానే ఉంది, బాగానే ఉంది.
ఇప్పుడు ఇక్కడ లోకేష్ ఇద్దరు, లావణ్య ఇద్దరు పోటీలో ఉన్నారు కదా.
ఏం లాగేసి లాగేసి లాగుతాడు, ఆ లోకేష్ ఏం లాగేస్తాడు, ఏం తెలిసింది దానికి, ఏం చేశాడు? 10-15 సంవత్సరాలు చేశారు వాళ్ళు, ఏం పని చేశారు? చేసేవాడు బాగా చేశాడు ఈయన. ఆయన ఏం చేశాడు? ఏం చెబుతాడు, అది చేసి ఇది చేసి చేస్తే ఎందుకు చేసేవాడు కదా ఓట్లు, చేయకేక నీకు ఎట్లా ఏమో అదని ఇదని చెబుతాం, బురద చల్లుతాం. అదయ్యా నువ్వేం చేయలే, మళ్ళీ రాడు ఆయన, మళ్ళీ వచ్చే మళ్ళీ వైసీపీ పార్టీ, ఆయన ఎందుకు వస్తాడు? రాడు. పైన జనం చెబుతాం, అటు ఇటు చెప్పి కమ్మకు చేయటం, బురద చల్లుతాం, ఆడే చేసాడని. ఇక ప్రతి ఇంట్లో స్కూల్ ఉంది, అక్కడ కూకుండా గాలి లేక, దొడ్డుకుండా దొడ్లు లేక, మరి ఇది వచ్చిన దొడ్లు కట్టించాడు, చక్క ఫ్యాన్లు వేపించాడు, పిల్లలు వెళ్తే శుభ్రంగా వెళ్తే వస్తాను బాగుంది, రోడ్లు పంపించాడు, ఆయన ఆడ పంపించాడు. అదేమంటే అదే ఇదని చెబుతారు. కానీ ఏం చేద్దాం, ముందు ఇసుక తోలుతుంది వాళ్ళే ముందు, తర్వాత ఈ తోలుకున్నాడు, అదే ఈ తోలుదంగా అంటాడు. 100 అడుగులు రోడ్డు హైట్ పెట్టి తోలిచ్చింది వాళ్ళే, తర్వాత ఈయన తోలుకున్నాడు. అదేమంటే నువ్వు తోలుకు తెంగావు, లారీలు తోలు తెంగావు, ఇచ్చి తోలు తెంగావు, సైకోవాడు బొయ్కోవాడు అంటాడు ఆయన. విన్నావా? ఆ సైకోడు ఆయన ఏం తెలుసా? ఏం తెలుసు? మంగళగిరి అద్దె ఏడో తెలియదు ఆయనకి, సరిహద్దు నీకు ఏడో తెలియదు, నీకు బార్డర్ ఏడో తెలియదు.
మళ్ళీ లావణ్య గారు గెలుస్తారా?
బ్రహ్మాండం గెలుతుంది, గెలిచేది మళ్ళీ గెలిచేది.
వైసీపీ ఎన్ని స్థానాలు గెలుస్తుంది అంట? మొత్తం 175 ఉన్నాయి కదా.
నాకు ఇవన్నీ చదువులేదు, ఎన్ని తరం కానీ వైసీపీకి వెళ్తాం గ్యారెంటీ.
రైట్, ఓకే బాబాయ్.